హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి పండగ హడావిడి కదా. పండగ స్టార్ట్ అయిపోతుంది, దగ్గర పడిపోయింది. దగ్గర పడిపోతే మనకేం గుర్తొస్తుంది? షాపింగ్ ఒకటి గుర్తొస్తుంది, అలాగే మన బట్టలు గుర్తొస్తాయి అనమాట. అంటే పండగలకి ఏం వేసుకోవాలి ఏంటి అనేది గోల గోలగా ఉంటుంది కదా. కంపల్సరిగా సంక్రాంతికి ప్రతి ఒక్కళ్ళు బట్టలు తీస్తారు. అంటే తీయని వాళ్ళు కూడా, ఎవ్రీ ఇయర్ తీయని వాళ్ళు కూడా కంపల్సరీగా ఈ పెద్ద పండగ కాబట్టి కంపల్సరీగా ప్రతి ఇంట్లో అందరికీ తీస్తారు కదా. సో అందుకని మేము కూడా ఎవ్రీ ఇయర్ సంక్రాంతి పండగ అంటే కంపల్సరీగా తీస్తాం. రిమైనింగ్ డేస్ కూడా తీస్తానే ఉంటాం, అది పెద్ద విషయం మేము కాదనుకోండి. బట్ పండగ రోజు కూడా మనకి పండగ కంటే ఇంకా స్పెషల్స్ గుర్తొస్తూ ఉంటాయి కదా. I mean ఈ డ్రెస్సులు కావచ్చు, వంటకాలు కావచ్చు, ఏవైనా పిండి వంటలు మెయిన్ సంక్రాంతి కంటే. మరి పిండి వంటలు ఈసారి చేస్తామో లేదా అనేది తెలియదు. ఎవ్రీ ఇయర్ అయితే చేయట్లేదండి, బట్ ఈసారి ఏమన్నా చేద్దామని అనుకుంటున్నాం. మరి ఎంతవరకు అది అయిద్దో కూడా చెప్పలేను. ఒకవేళ అయితే కనుక అది కూడా వ్లాగ్లో వచ్చేస్తుంది, చూసేద్దరు. కానీ ప్రజెంట్ అయితే ఈ రోజు మనం షాపింగ్కి వెళ్తాం అన్నమాట. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? చెప్పాను కదా ఆల్రెడీ, పండగ స్పెషలే. సో ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ అయిందండి, ఇది కరెక్ట్గా వన్ వన్ థర్టీ అవుతుంది ఇప్పుడు. నేనైతే బాబుని తీసుకొచ్చేసి వాడికి లంచ్ అయితే పెట్టేశాను. ఇప్పుడు నేను కూడా లంచ్ చేసి అప్పుడు బయటకు వెళ్ళిపోవడం అనమాట. బయట పడిపోయి మన షాపింగ్ పనులు చేసుకుందాము. నాకు మ్యాక్సిమం చీరలు అయితే ఉన్నాయండి, కొత్త చీరలు కూడా ఉన్నాయి. అక్కడ ఇంకేమైనా న్యూ స్టాక్ వస్తే, మంచి చీరలు ఏమన్నా ఉన్నా, డ్రెస్సులు ఏమన్నా మంచిగా దొరికితే నేను తీసుకుంటానన్నమాట. సో మనం అక్కడికి వెళ్ళేదాకా తెలియదు బాగుంటాయో బాగోవో, సో నచ్చుతాయో లేవో ముందు తెలియదు. నచ్చితే కనుక తీసుకొని వచ్చేద్దాము. అండ్ ఈరోజు షాపింగ్కి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే ముందు లంచ్ చేయాలి. మరి లంచ్ చేశాక ఇదిగోండి మా సామాన్ మొత్తం ఇవైతే సర్దుకోవాలి. అండ్ ఇప్పుడే ఫుడ్ పెట్టుకున్నాను. కర్రీ వచ్చి పప్పు, ఆ పప్పులోకి ఏమన్నా వడియాలు వేసుకోవాలన్నమాట. నా రైస్ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా తినడమే లేటు. ఇప్పుడైతే తినేసి కొంచెం డ్రెస్ కూడా చేంజ్ చేసుకొని వెళ్తాను షాపింగ్కి. సో నాతో పాటు మీరు వచ్చేయండి. అక్కడ ఏమేమి ఉన్నాయో స్టాక్ అయితే చూపిస్తాను. కంపల్సరిగా ఉన్నంత వరకు నాకు నచ్చినవే చూపిస్తాను, అన్నీ చూపించను. ఒకవేళ మళ్ళీ చూపించాలన్నా అక్కడ ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. అందులో షాపింగ్ మాల్స్ ఓపెన్ అయినాయి ప్రజెంట్ మా విజయవాడలో లక్కీ షాపింగ్ ఎప్పుడు ఆ లక్కీ షాపింగ్ మాల్ ఎప్పుడు ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. సో ఒకసారి దాన్ని కూడా విజిట్ చేద్దాం, ఎందుకంటే కొత్త స్టాక్ న్యూ అరైవల్స్ వచ్చినాయి అన్నారు. అది కూడా ఒకసారి విజిట్ చేసి నెక్స్ట్ స్వాతి షాపింగ్ మాల్ ఆ రెండు చెక్ చేసుకొని ఇంకేమన్నా ఉంటే వాటిలో చూసుకొని మంచి ఏమన్నా ఉంటే తీసుకొచ్చేసుకుందాం, పట్టుకొచ్చేసేద్దాం. ఓకే, మరి గెట్ రెడీ, ఇప్పుడైతే వెళ్ళిపోదాం తినేసి.
మార్నింగ్ నుంచి ఏ ఒక పనులు సరిపోయినాయండి. ఆ మార్నింగ్ పనులన్నీ కంప్లీట్ అయ్యాక నేనైతే వంటలు ఎక్కువేం పెట్టుకోలేదు. జస్ట్ ఒక టమాటా పప్పు అలాగే పొటాటో ఫ్రై మా చిన్నాడికి చేశాను. మరి టమాటా పప్పు చేశాక దానిలోకి ఇంకేమన్నా కావాలి అనుకుంటే అందులో కానీ నేను ఇవి వేయించాను అనమాట.
చల్ల మిరపకాయలు చాలా బాగుంటాయి కదా, మాకు ఈ ఒక్కటి ఉన్నా చాలు. అంటే చారులోకి కానీ పప్పులోకి కానీ ఇలా లిక్విడ్ ఐటెం టైప్లో ఉన్న వేటికైనా సరే ఇలా మాకు చల్లమిరపకాయలు ఉంటే సరిపోతుంది. సో అవి ఏం చేసుకొని ఫుల్గా తినేసాను. అయిపోయాక ఇది ఒకసారి చిన్నగా క్లీన్ చేసేసుకొని బయటకు వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా రెడీ అయిపోయాను. జస్ట్ రెడీ అవ్వడం అంటే ఏం చేయలేదు, డ్రెస్ ఒక్కటి చేంజ్ చేసుకున్నాను. ఇదైతే ఈ డ్రెస్ ఎప్పుడు చూసే ఉండుంటారు, నేను చాలాసార్లు వేసుకున్నాను. ఇది నాకు చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఎప్పుడన్నా బయటకు వెళ్ళాలంటే నాకు కంఫర్ట్గా ఉన్న డ్రెస్లే నేను ప్రిఫర్ చేస్తాను. ఇన్నిసార్లు వేసిందేంటి అన్నిసార్లు వేసిందేంటి అని అయితే నేను అనుకోను. అన్నిసార్లు అని ఏమి అనుకోకుండా నా కంఫర్ట్ నేను చూసుకుంటాను, నా డ్రెస్ నా ఇష్టం అన్నట్టు ఎన్నిసార్లు అయినా.
జస్ట్ డ్రెస్ అయితే మార్చాను అంతే, ఇంకా అంతకు మించి ఏం చేయలేదు. ఫేస్ కూడా అంతే, ఏమి ఫేస్ వాష్ అలాంటి ఏం చేయలేదు. జస్ట్ ఇప్పుడైతే మనం ఫాస్ట్గా మన షాపింగ్కి వెళ్ళిపోతే, ఇప్పుడు వెళ్తే కానీ ఎప్పటికో బయటపడతాం అనమాట. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాము. మరి అక్కడ ఏం నచ్చుతాయో ఏమో తెలియదు కదా, చూశాక చెప్తాను.
ఇక షాపింగ్ పనులు స్టార్ట్ చేసేస్తున్నాము. మేమైతే ఆన్ the వేలో ఉన్నాము. అన్ని షాపింగ్ మాల్స్ అలా లుక్ వేసుకుంటూ ఎక్కడ బాగున్నాయో చూసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ముందైతే ఇది పీవీపీ రోడ్ అండి, ఆ రోడ్ వైపు వచ్చాము. అక్కడ ఆకృతి పీవీపీ షాపింగ్ మాల్ ఉంటాయి కదా, సో ఆ రోడ్డు ఆ రోడ్డు మీద జమునా జ్యోతి ఇవన్నీ ఉంటాయి. వాటిలో ఏమన్నా బాగున్నాయేమని చూస్తున్నాను. మేమైతే మూవ్ అయిపోయామని చెప్పి మీకు చూపించడానికి చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. ఇక్కడైతే పెద్ద షాపింగ్ మాల్ ఒకటి ఉంది, అలాగే గౌరీ సిల్క్ అని చెప్పి అన్నీ ఉంటాయి కదండి. అది ఆకృతి పైన నా ఫేవరెట్ వచ్చేసింది ఆకృతి, సో పైన గౌరీ సిల్క్ అనమాట. ఇక మేమైతే లక్కీకి చేరుకున్నాము. ఎవరెవరు వెళ్ళాము అనుకుంటున్నారా? మా బ్రదరు, మా సిస్టర్ అండ్ నేను వెళ్ళామన్నమాట. వెళ్ళి అక్కడ ఏమన్నా నచ్చుతాయేమో చూద్దాము అని చెప్పి అయితే వచ్చేసాము. మరి మేమిద్దరమే వెళ్దామంటే మా వెనకాల బాడీ గార్డ్ ఒకళ్ళు ఉండాలి కదా, ఎలాగో ఇంట్లో వాళ్ళు హస్బెండ్ ఎవరు రారు. ఇంకా మా బ్రదర్ని అయితే వేసుకొని వచ్చాము. ఇప్పుడైతే షాపింగ్ మాల్కి వచ్చాము. చూడండి అసలు ఫుల్ క్రౌడ్, సంక్రాంతి పండగేమో కానీ అసలు షాపింగ్ మాల్స్ అన్ని ఫుల్ బిజీ. అది కూడా only Lucky and Swathi and Aakruti, ఈ మూడు అయితే ఫుల్ బిజీగా ఉన్నాయండి. మిగిలిన షాపులన్నీ పెద్దగా లేవు కానీ ఓకే పర్లేదు. సో ముందైతే ఇక్కడ చూసారా ఇసుక వేసిన రాళ్ళ జనం ఉన్నట్టున్నారనమాట. సో ముందైతే మనం షాపింగ్ మాల్కి వచ్చాం కదా, అన్ని చూపిస్తాను.
ఈ రోజు విజయవాడలో ఉన్న మెయిన్ మెయిన్ షాపింగ్ మాల్స్ అన్ని కవర్ చేస్తానండి. కవర్ చేసి అక్కడ ఏమేమి స్టాక్స్ ఉన్నాయో అన్నీ మీకైతే చూపిస్తాను. చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, అంటే ఎక్కడ ఎలా ఉన్నాయి అక్కడ ఎలా ఉన్నాయి అని చెప్పి చూస్తూ ఉంటారు కదా, వాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చాలా వరకు యూస్ఫుల్ అవుతుందని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. ఏదో పని పాట లేకుండా ఏం కాదు. ఇలా షాపింగ్ మాల్స్కి వచ్చాము అంటే చాలా మందికి తెలుస్తుంది కదా, అంటే ఈ షాప్లో బాగున్నాయి ఆ షాప్లో బాగున్నాయి అనుకుంటారు. అలా కాకుండా ఒక షాపింగ్ మాల్కి వెళ్ళాము, పక్కన షాప్లో ఇంకా చాలా ఉండి ఉంటాయి, అక్కడ చూడలేకపోయాము అని ఫీల్ అవుతూ ఉంటారు కదా. అలా కాకుండా అన్ని షాపింగ్ మాల్స్లో మెయిన్ మెయిన్ కొంచెం బాగున్నవి అయితే చూపిస్తాను. ఇదైతే కొంచెం ట్రెండీగా ఉంది. ఏం లేదండి, ఓల్డ్ మోడల్స్ ఇప్పుడు అన్ని న్యూ మోడల్స్ అనమాట. ఓల్డ్ డేస్లో వేసినవన్నీ న్యూ మోడల్స్గా వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ బాగా ఇచ్చాడు. రెడ్కి ఎల్లో, అలాగే గ్రీన్కి రెడ్, అలా డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే ఇచ్చారు. అవన్నీ కింద గ్రౌండ్ ఫ్లోర్లో. ఇప్పుడు మనం అయితే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేస్తున్నాము. ఇక్కడైతే
ఇవి చూశారు కదా, ఇవి కొంచెం కొత్త మోడలే, అందరూ వేస్తున్నారు. అందుకే ఒకసారి పై పైన చూపిస్తున్నాను, మీకు నచ్చితే చూసుకోండి. సో దానిలో కలర్ అనమాట, రెడ్ ఒకటి, గ్రీన్ ఒకటి, గ్రీన్కి ఎల్లో కాంబినేషన్. నెక్స్ట్ ఈ పక్కన చిన్న డాట్స్తో పట్టు చీరలు. ఈ పట్టు చీరలు ఏమో కాస్ట్ నియర్గా టూ థౌజండ్ బిలో అలా ఉన్నాయి. సో ఇవైతే three thousand to five thousand అనమాట. సో ఇవైతే పట్టు చీరలు ఫుల్గా. ఇవి ఎప్పుడు ట్రెండేనండి, ఫ్లోరల్ టైప్లో వస్తున్నాయి పట్టు చీరలు. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, పార్టీస్కి అందరూ ఈ శారీసే వాడుతున్నారు. ఇది పట్టు వస్తున్నాయి, టిష్యూస్ వస్తున్నాయి. వీటిలో ఒక్కొక్క డిఫరెంట్ రేట్లు అనమాట. అంటే స్టార్టింగ్ టూ నుంచి ఉంటున్నాయి, అలాగే ట్వంటీ థౌజండ్ దాకా ఉన్నాయి. సో నేను చూపించే అయితే three thousand to five thousand below రేంజ్లో. కాకపోతే అన్ని లైట్ కలర్సే ఉన్నాయి, డార్క్ కలర్స్ అయితే ఏమీ లేవు. మేమైతే డార్క్ కలర్స్ ప్రిఫర్ చేస్తాం. ఆల్రెడీ ఇలాంటి వాటిలో మాకు ఉన్నాయండి. సో మీకోసం చూపించడానికి ఆ చీరలు అయితే చూపించేసాను అనమాట. ఇంకా ఏమన్నా కలెక్షన్స్ ఉన్నాయని చెప్పి లుక్ వేస్తున్నాము. బట్ అక్కడక్కడ అక్కడక్కడ నచ్చినంత వరకు మాత్రం చూపిస్తున్నాను. మీకు ఇంకా బాగా వేరేవి కూడా నచ్చ నచ్చుతాయి, బట్ పై పైన చూపిస్తున్నాను కదా, వాటిలో మీకు ఏమైనా నచ్చినాయి అనిపిస్తే ఆ షాప్కి వెళ్ళిపోండి. ఇదైతే present Lucky shopping mall. Lucky shopping mall నుంచి నెక్స్ట్ వేరే షాపింగ్ మాల్కి కూడా వెళ్దాము. ప్రజెంట్ అయితే ఇక్కడ ఒక శారీ ఉంది కదా, ఇప్పుడు వర్క్ చీరలు బాగా ట్రెండ్ అయినాయి అనమాట. ఒకప్పుడు వర్క్ చీరలు, ఇప్పుడు వర్క్ చీరలు మళ్ళీ అవుతున్నాయి. ఒకప్పుడులో మేమైతే అమ్మ వర్క్ శారీస్ వద్దు అనుకునే వాళ్ళం, మళ్ళీ ఇప్పుడు సేమ్ బాగా కడుతున్నారు. ఇదిగోండి, ఇది షిఫాన్ టైప్లో ఉంది కదా ఆ శారీ క్లాత్, అదైతే చాలా బాగుంది. Light colour, but light colour అయినా చాలా నీట్గా ఉందన్నమాట. నెక్స్ట్ ఇటువైపు వచ్చేసాం చూడండి, ఈ శారీస్ కూడా బాగా ట్రెండ్ అండ్ ఆన్లైన్లో బాగా పర్చేస్ చేస్తున్నారు అందరూ. అలాగే డైలీ వేర్ శారీస్కి వచ్చేసాము. ఫుల్ డైలీ వేర్ శారీస్లో అసలు మామూలుగా రావట్లేదండి. అన్ని చమ్కీల్ టైపు మిర్రర్స్, అలాగే షుగర్ బిట్స్ టైప్ ఉంటాయి కదా అవి. ఇప్పుడు నేను చూపించే శారీస్ చూడండి బాగుంటాయి. ఇవైతే డైలీ పర్పస్కి, డైలీ వేర్ పర్పస్కి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. సో లక్కీ షాపింగ్ మాల్ అయితే కంప్లీట్ అయిపోయింది. మ్యాక్సిమం అన్ని కవర్ చేస్తాను కింద అండ్ ఫస్ట్ ఫ్లోర్లో. డ్రెస్సెస్ సెక్షన్కి అయితే వెళ్ళలేదు, జస్ట్ శారీస్ వరకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ కంప్లీట్ అయింది, బట్ మేమైతే తీసుకోలేదు, మాకు అంత సూపర్గా అని అనిపించలేదు. బాగున్నాయి కొంచెం ఆ టైప్. ఏం షాపింగ్ మాల్కి వచ్చాం చూసారా, స్వాతి షాపింగ్ మాల్. ఇది అంతకు ముందు తీసిన వీడియో క్లిప్ అండి. అంటే బయట చాలా డెకరేటివ్గా అందరూ కోలాహలంగా చేస్తున్నారు కదా, అదైతే అంతకు ముందు వీడియో క్లిప్ క్లిప్. ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళింది కూడా చూపిస్తాను. ఇది లాస్ట్ టైం నేను పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ పాసిబుల్ అవ్వలేదన్నమాట. బట్ షాపింగ్ మాల్ అయితే ఎరగదీశారు కదా, సేమ్ చాలా బాగుంది. అండ్ షాపింగ్ మాల్ అయితే బాగుందండి. లోపల మరి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఎలా ఉన్నాయో చూపిస్తాను. జనం చూసారా, ఇసుక వేస్తే నిజంగా రాదు అలా ఉన్నారనమాట. స్వాతిలో కూడా ఏముందండి, కొత్త షాపింగ్ మాల్స్ అంటే ఎవరికైనా పిచ్చే కదా, ముందు వెళ్ళిపోవాలని, అందులో కొత్త స్టాక్స్ పెడతారని అందరికీ ఉంటుంది. సో అందుకనే ఇంతమంది జనం ఉంటారు. సో మేము కూడా వచ్చాము. అసలు జనం ఎయ్యి పడితే అవి తీసుకుంటున్నారండి. ఇప్పుడు నా చేతిలో శారీ చూసారు కదా, బ్లాక్ శారీ చాలా బాగుంది.
వెకిలి పెన్సిల్ బాక్స్ కనుక్కుంటున్నా.
అయ్యి బొమ్మ పెట్టింది చూడు చక్కగా, కలర్ఫుల్గా.
ఇలా ఉంటే కట్టుకోవచ్చు నాకు ఈ క్లాత్.
జారదు ఇది. ఇవి ఇవి కదా
ఇందులో
ఇందులో ఈ టైప్.
పెద్ద బార్డరు డార్క్ ఓ ఉన్నాయిగా.
దీని మీద పెడదాం.
ఎక్కడికి వెళ్ళాం ఇప్పుడు?
సిఎంఆర్కి వెళ్ళిపోదాం పద.
సిఎంఆర్ సుమ్మస్ రెండు పెండింగ్ ఉన్నాయి ఇంకంతే. ఇవేంటి కాటన్ వెళ్దాం మరి. ఉండాలి అక్క బార్డరు
ఇలా ఉండాలి.
ఉండాలి.
వాటిలో ఉందని చూడు ఇంకేమన్నా. ఎక్కడ పెట్టు. బట్ ఒక విషయం అయితే అబ్జర్వ్ చేశాను, అన్ని షాపింగ్ మాల్స్ లో నియర్ బై ఒకే రకం లాంటి శారీస్ అయితే ఉన్నాయి. కాస్ట్ కూడా పెద్ద వేరియేషన్ ఏం లేదు, ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ తప్ప. సో వీటన్నిటిలో మీకు ఏవి నచ్చినాయి, ఏ షాపింగ్ మాల్స్ లో బెటర్ గా ఉన్నాయనేది నాతో కామెంట్ బాక్స్ లో చెప్పేయండి. ఇంకా అన్ని షాపింగ్ మాల్స్ అయితే మాక్సిమం కవర్ చేసి మీకు చూపించడానికి ట్రై చేస్తాను. అంటే అందరికి యూస్ఫుల్ అవుతుందని చెప్పి ఈ వీడియోస్ తీస్తున్నాను. అలాగే షాపింగ్స్ కూడా తిరుగుతున్నాం అనమాట. శారీ అయితే బట్ శారీస్ ఈ టైపు డైలీ వేర్ పర్పస్. నేను ఎక్కువ డైలీ వేర్కి శారీస్ కన్నా డ్రెస్సెస్ వేస్తాను. ఉన్నాయండి డైలీ వేర్కి కూడా చాలా శారీస్ ఉన్నాయి, అవే వాడట్లేదని చెప్పి అదైతే పక్కన పడేసి మళ్ళీ పట్టు శారీస్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి పట్టు శారీస్లో మాకు ఇదైతే నచ్చింది. లైట్ కలర్కి డార్క్ కాంబినేషన్ కాపర్ అనమాట. ఇవి బాగా ట్రెండ్ అనమాట, బాగా కడుతున్నారు. ఏంటి పెళ్లి కూతురు నుంచి ఎవరైనా కట్టచ్చు అన్నట్టు ఈ శారీస్ అయితే ఉన్నాయి. సో ఇది తీసుకుందాం అని చెప్పి చూసాము, మరి తీసుకున్నామా లేదా అండ్ ఏమేమి తీసుకున్నాం శారీస్ అనేది కూడా మీతో తర్వాత పోస్ట్ చేస్తాను అనమాట. ఈ రోజు మాత్రం షాపింగ్ సెక్షన్ మొత్తం చూపిస్తున్నాను. సో ఇంకా అక్కడ నుంచి స్వాతిలో ఉంచి మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామన్నమాట. అక్కడ అయిపోయాక ఇది ఆర్ఎస్ బ్రదర్స్ అండి. మేము ఇప్పుడు చూపించే షాపింగ్ మాల్ ఆర్ఎస్ బ్రదర్స్కి వచ్చేసాము. సో ఆర్ఎస్ బ్రదర్స్లో గ్రౌండ్ ఫ్లోర్ ఇదంతా. దీనిలో ఎక్కువ సూపర్ ట్రెండీగా అయితే ఏముండవు ఆర్ఎస్ బ్రదర్స్లో.
బట్ మనం ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా ఎక్కడో ఒక శారీ కంపల్సరీ నచ్చుతుంది. ఆ నచ్చేదాకా మనం వెతుకుతానే ఉంటాం అనమాట. ఇక్కడైతే కాటన్ శారీస్ చాలా బాగున్నాయి.
కాటన్ తీసుకోరా.
ఒకవేళ ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్తే కాటన్ శారీస్ మాత్రం మిస్ అవ్వకండి, అంత బాగున్నాయి అనమాట.
ఇది ఉంది కదా,
ఇదిగోండి కాటన్ శారీస్ చూపిస్తున్నాను. మరి ఇందులో కూడా తీసుకున్నామా లేదా అనేది మళ్ళీ వచ్చే వ్లాగ్స్లో వెయిట్ చేయాల్సిందే వాటి కోసం మీరు.
ఎంత కట్టి
ఇప్పుడైతే ఇది మలై కాటన్ అండి, అది కూడా చాలా బాగుంది. క్లాత్ కొంచెం జారుతున్నట్టు అనిపిస్తుంది కానీ కాటన్ ఫ్యాబ్రిక్ అన్నారు. మలై కాటన్ అంటే చాలా మందికి ఐడియా ఉంటుంది, ఆల్రెడీ కడుతూ ఉండున్న వాళ్ళకైతే తెలుస్తుంది.
అవి ఉన్నాయి, అవన్నీ ఉంటాయా?
మలై కాటన్లో అయితే చాలా బాగున్నాయి. అలాగే మీనా కాటన్ అన్ని కాటన్లో అయితే చాలా బాగున్నాయండి.
ఇవా ఇంకా భయంకరాలు తెచ్చారన్న.
ఇది కొంచెం భయంకరంగా అనిపిస్తుంది కదా, బట్ వేసేవాళ్ళు చాలా మంది వేస్తారులేండి.
అది డార్క్, అది డల్.
కొంచెం డార్క్ కలర్స్ అని చెప్పి అన్నీ చెక్ చేస్తున్నాము.
అది బాగుంది. అది ఆ మోడల్ లేదుగా,
ఇంకా వీటిలో కలంకారీ ప్రింట్లో కూడా ఉన్నాయి. ఇదిగోండి ఒక చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్ వచ్చి బుటీస్ టైప్ వచ్చి అలాగే కలంకారీ ప్రింట్ వచ్చింది.
అది కూడా బాగుంది. ఎంత?
ఇదిగోండి కాంబినేషన్స్ కూడా అదిరిపోయినాయి అనమాట. ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్ళాలంటే గనక మీరు కాటన్ శారీ ప్రిఫర్ చేయండి, ఎందుకంటే మాకైతే అవి బాగా నచ్చినాయి అన్ని షాపింగ్ మాల్స్లో. అంటే ఏ ఏ షాపింగ్ మాల్స్లో ఏం నచ్చినాయో చెప్తాను కంపల్సరీగా. ఇందులో అయితే మాకు ఇవి నచ్చినాయి. వీటిలో అయితే ఒక రెండు పిక్ చేసుకున్నాం మేము. చూడడం అయితే అన్ని ఒకసారి లుక్ వేస్తున్నాం అనమాట, ఏం బాగున్నాయని.
నీ చీరలు ఒకప్పుడు కట్టాం.
మొత్తానికి ఒక రెండు తీసుకొని పక్కన మళ్ళీ చూడడానికి వచ్చాం. ఇక్కడ అన్ని వర్క్ శారీస్ ఆ టైప్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ అన్నీ ఉన్నాయన్నమాట.
అవును, అది పిన్నింగ్ అయినా మళ్ళీ మార్చుకోవచ్చు మనం.
ఇది కూడా కాటన్ ఫ్యాబ్రికేనండి. ఒక థౌజండ్ అలా పడుతుంది ఇది ఇప్పుడు చూపించేదైతే. ఇందాక చూపించిన అయితే five hundred to seven hundred ఆ రేంజ్. ఇదైతే బెంగాలీ కాటన్, ఇందులో కూడా ఒకటి తీసుకున్నాము. ఇదైతే ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది, అంటే టూ థౌజండ్ బిలో అనమాట. నెక్స్ట్ ఈ శారీస్ అయితే ఫుల్ ట్రెండీ అండి. ఈ శారీస్ ఒకవేళ నచ్చితే కానీ తీసుకోండి, ఎందుకంటే షాపింగ్ మాల్స్లో కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. త్రీ థౌజండ్ బిలోలో వచ్చేస్తుంది, అంటే two thousand two thousand one hundred అలా వస్తుంది అనమాట. సో ఈ శారీ అయితే చాలా ట్రెండీగా అండ్ కట్టినా కూడా చాలా నీట్గా ప్లెజెంట్గా ఉంటుంది. పార్టీస్కి ఫంక్షన్స్కి చాలా బాగున్నాయి అనమాట. అందుకే మాకు ఎక్కడికి వెళ్ళినా ఈ శారీస్ బాగా కనబడుతున్నాయి. చాలా మంది ఇవి తీసుకున్నారు, చాలా మంది కట్టడం కూడా చూసాము. సో వీటిలో నేను ఆల్రెడీ ఒకటి తీసుకున్నాను, అందుకే వాటిలో కలర్స్ ఏమున్నాయని చూస్తున్నాము. అది ఆల్రెడీ తీసేసుకున్నారండి, ఇప్పుడు పట్టుకొని చూపిస్తుంది. పక్కన గ్రీన్ పక్కన ఉంది కదా లైట్ కలర్, అంటే పీచ్ కలర్, సో అది తీసేసుకున్నారు. ఇప్పుడు చూపించేది కూడా చాలా ట్రెండీ శారీ అనమాట. ఈ శారీ కూడా చాలా కలెక్షన్స్ బాగా వెళ్తున్నాయి. సో అన్ని నేను చూపించే అన్ని ట్రెండీ కలెక్షన్స్ అండి. మీకు నచ్చితే కనుక వెళ్ళండి, వెళ్ళి తీసుకోండి. ఇదంతా ఆర్ఎస్ బ్రదర్స్లోనే చూపిస్తున్నాను. సో ఇక్కడేమో వర్క్ శారీస్ చూసారు కదా, వర్క్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. అవి కూడా కొంచెం ఇప్పుడు వాడే కలెక్షన్స్ అనమాట.
ఫైనల్గా మేమైతే తీసుకోవాల్సింది తీసుకొని అక్కడ ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయో చూశాను, మీకైతే చూపించేశాను ఆర్ఎస్ బ్రదర్స్లో. నెక్స్ట్ ఇక్కడ మనం బిల్లింగ్ అయితే వచ్చేసామన్నమాట. బిల్లింగ్ చేపించేసుకుంటే ఓ పని అయిపోతుందని చెప్పి బిల్లింగ్ దగ్గర కూడా ఎక్కువ వెయిటింగ్ ఏం లేదులేండి, పర్లేదు. అందులో సంక్రాంతి సీజన్ అంటే ఎలా ఉంటుంది అందరికి ఐడియా ఉంటుంది కదా. బట్ ఓకే, అంత ఫుల్ అయితే క్రౌడ్ అయితే లేదు, అలా మెయింటైన్ చేస్తే బాగానే ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది కదా, ఎక్కడికి వెళ్దాము అని ఆలోచిస్తున్నాం అనమాట. నెక్స్ట్ ఏ షాపింగ్ మాల్ అన్నట్టు ఆర్ఎస్ బ్రదర్స్కి బాయ్ బాయ్ చెప్పేస్తూ నెక్స్ట్ షాపింగ్ మాల్కి వెళ్ళిపోదాము. ఇక ఇప్పుడు అందరికీ ఫేమస్ హైదరాబాద్లో మంచి ఫేమస్ అయిన సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వచ్చేస్తున్నాము. సిఎంఆర్లో అయితే కంపల్సరీగా ఏవో ఒకటి నచ్చుతాయన్న ఒక నమ్మకం అయితే ఉందండి. ఎందుకంటే మేము ఫస్ట్ టైం అది ఓపెనింగ్ రోజు వెళ్ళిన రోజే మాకైతే త్రీ శారీస్ దొరికినాయి, చాలా మంచి శారీస్. ఇప్పటికీ అవి కడుతుంటే ఎంత నీట్గా ఉంటాయంటే అంత బాగుంటాయి. సో సిఎంఆర్లో అదొక నమ్మకం ఉంది కాబట్టి ఎలా అయితే ఏమైనా నచ్చుతాయని చెప్పి వెళ్ళాము. బట్ ఎక్కువ స్టాక్ అయితే న్యూ స్టాక్ బాగా అయితే ఏమీ లేదు. ఉన్నంత వరకు వాటిల్లో ఏమన్నా చూద్దామని వెళ్ళాం. ఏ కౌంటర్కి ఆ కౌంటర్ ఖాళీగా ఉంది. ఇక ఇక్కడ స్టాక్ విషయానికి వస్తే అంతగా ఏం లేవని చెప్పాను కదా. డోలా సిల్క్ అండి, బాగా ట్రెండీ అండ్ ఫేమస్ అయినాయి. ఇప్పుడైతే అందరూ డోలా సిల్క్ తెగ కడుతున్నారు.
బాగానే ఉందిగా.
నేను ఇందాక చూపించినవి అయితే అవే.
ఇలా డిగ్నిటీగా ఉంటుంది, డిగ్నిఫైగా టీచర్స్కి.
ఇవైతే మాత్రం కొంచెం ఫంక్షన్స్, పెద్ద పెద్ద ఫంక్షన్స్ కాదులే కానీ చిన్న చిన్న పార్టీలకి లేదంటే టీచర్స్గా చేసే వాళ్ళకి ఆర్ ఆఫీస్ పర్పస్లకి ఇప్పుడు చీరలు అయితే చాలా బాగుంటాయి.
అవును, బాగుంది. నేను కూడా టీచింగ్ చేస్తా ఉంటే కలర్ఫుల్గా ఉంది కదా.
కలర్ కాంబినేషన్ కూడా చాలా నీట్గా ఉన్నాయి అనమాట.
బాగుంది.
సో సిఎంఆర్లో అయితే కొంచెం బెటర్గా ఉంటాయేమో అనుకున్నాం కానీ ఎక్స్పెక్టేషన్స్ అసలు మించి అయితే ఏమీ లేవు. చాలా దారుణంగా ఉందన్నమాట అక్కడ సిచ్యువేషన్. సో సిఎంఆర్కి అయితే నేనైతే వెళ్ళొద్దని చెప్తాను. అంటే స్టాక్ అయితే ఏమీ లేదు.
ఎప్పుడు దేనికి
అండ్ జనాలు ఉంటేనే స్టాక్ ఉంటుందని కాదండి, జనాలు లేకపోయినా స్టాక్ ఉంటుంది, అది కూడా నచ్చాలి కదా.
ఇప్పుడా?
నాకు అసలు బయటికి వెళ్ళాము అంటే షాపింగ్స్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు అండి.
సరే పద.
ఇంట్లో ఉంటే డబ్బులు కొంచెం ఆగుతాయి.
అయితే ఒకటి
బయటికి వెళ్ళామంటే ఐదు వందలు మార్చినా ఒక్క రూపాయి మిగట్లేదు అనమాట. అదే షాపింగ్ మాల్స్కి వస్తే కంపల్సరిగా డబ్బులు అనేవి గుల్లే అనమాట. సో మేమైతే తీసుకోవడానికి వచ్చాం కానీ ఇక్కడైతే కొంచెం నచ్చి నచ్చకుండా ఉన్నాయి. అండ్ ఇప్పుడు ట్రెండీగా ఉన్న శారీస్ అయితే చూపించేస్తున్నాను. ఇది ఆన్లైన్లో కానీ ఇన్స్టాల్లో కానీ అండ్ గ్రూప్స్లో, వాట్సాప్ స్టేటస్, వాట్సాప్ గ్రూప్స్లో సో బాగా వస్తున్నాయి అన్నమాట.
అవును, తీసుకోవే, నేను కడితే కూడా బాగుంటుంది.
ఇప్పుడు చూపించే చీరలు బాగా ట్రెండీ అయినాయి, ఒకసారి చూసేద్దాము. ఇదైతే చాలా నీట్గా ఉంది. ఇప్పుడైతే వర్క్ చీరలు బాగా ట్రెండ్ అయినాయి కదా, సో అదే శారీ అండి. కొంచెం క్వాలిటీలో ఉన్నాయి, క్వాలిటీ తక్కువలో ఉన్నాయి. కొంచెం ఇక్కడ సిఎంఆర్లో చెప్పుకోదగినవి అయితే ఈ శారీస్ అనమాట. ఇందాక రెడ్ శారీ చూపించారు కదా ఓపెన్ చేసి, అదైతే త్రీ థౌసండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇప్పుడు ఓపెన్ చేసిన ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అంటే నియర్గా ఒక థౌజండ్ వేరియేషన్ ఉంటున్నాయి అనమాట. సో ఒకవేళ అది ప్రిఫర్ చేస్తే దానికన్నా ఫ్యాబ్రిక్ బాగుంది కాబట్టి ఇదే ప్రిఫర్ చేయొచ్చు. ఇంక ఇప్పుడు దాకా చీరలు చూపించిన డ్రెస్సులు అయితే చూపించలేదు కదా.
ఎంత
ఇదిగోండి డ్రెస్సులు కొంచెం ట్రెండీగా ఏమన్నా ఉన్న డ్రెస్సులు ఏమైనా ఉన్నాయని చూస్తున్నాం.
కొంచెం ఇలా డిఫరెంట్ ఏమైనా ఉంటే చూపి.
ఇక్కడ డిస్ప్లే ఇచ్చారు కదా బ్లాక్ డ్రెస్లో, అదైతే బాగుంది కొంచెం మోడల్గా.
కొంచెం ట్రెండీ, కొత్తగా కొత్త మోడల్ లాగా. అలియా కట్ ఉన్నాయి ఆల్రెడీ.
అంటే పైన మీకు కనబడేది జస్ట్ పైన టాప్లా ఉంది కానీ అది కింద మోడల్ అయితే చాలా ఉందండి.
ఇదే కొంచెం కొత్తగా ఉంది. ఈ మోడల్ చూడమని ఒకటి.
అలాగే ఏమన్నా ఇంకేమన్నా డిఫరెంట్గా ఉన్నాయేమని చెప్పి చాలా చూసాము, బట్ ఎక్కువ ఏమీ లేవు.
నేను రావాల్సింది లాక్కెళ్ళేదాన్ని.
సో డ్రెస్సెస్ కూడా చాలా తక్కువే.
లేదు, చూడాల్సింది చూడాల్సింది.
And daily wear purpose dresses అయితే బాగున్నాయి అనమాట. ఇక్కడైతే డిస్ప్లే పెట్టిన డ్రెస్ అయితే చాలా బాగుంది, అదైతే నీట్గా ఉంది.
ఇదే మనం ఈ మోడలా?
కొంచెం ముస్లిమ్స్ అలాగా వేసేది కానీ లేకపోతే ఫంక్షన్ లుక్ కానీ బర్త్డే పార్టీస్ కానీ అవి చాలా బాగుంటాయి అనమాట.
ఎక్కడ ఏ
అన్ని డ్రెస్సుల్లో కంపేర్ చేసుకుంటే ఇక్కడ డిస్ప్లే పెట్టిన డ్రెస్ అయితే చాలా బాగుంది, ఇంకా నీట్గా అనిపించింది. ఇంకా ఇప్పటికైతే మేము తీసుకున్నవి ఏమేమైనాయి, అలాగే మాకు ఎంత అమౌంట్ వదిలింది, అవన్నీ అయితే నెక్స్ట్ వ్లాగ్లో అయితే కంటిన్యూ చేస్తాను. అండ్ ఏమేం శారీస్ తీసుకున్నాం, మా పండగ హడావుడి అంటే పండగకి ఏమేం శారీస్ తీసుకున్నాము అనేది కూడా మీతో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటికే వ్లాగ్ చాలా పెద్దదైపోతుందని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను అనమాట. మరి ఇంతసేపు షాపింగ్ చేసి మరి ఏమి తినకుండా తాగకుండా బయటకు రాలేము కదా. బయటకు వచ్చాక మాకు స్వీట్ కార్న్ కనబడింది, సో కొంచెం రిలాక్స్ అవుదామని చెప్పి అదే తింటున్నాం. ఇప్పుడు కొన్ని అయితే తీసుకోగలిగాము. త్రీకి అలా స్టార్ట్ అయితే మాకు టైం వచ్చేసరికి సెవెన్ అలా అయిపోతుంది కదండి. ఆల్రెడీ సిక్స్ థర్టీ దాటిందని చెప్పాను కదా. సో ఇంత టైంలో మేమైతే ఏమేమి షాపింగ్ చేసామనేది నెక్స్ట్ కమింగ్ బ్లాగ్లో వచ్చేస్తుంది. మీరైతే మిస్ అవ్వకుండా నా వీడియోస్ చూస్తూనే ఉండండి.
ఇప్పుడైతే మెయిన్ మెయిన్ షాపింగ్ మాల్స్ అని తిరిగేసాం కదా. ఇందులో సిఎంఆర్లో అయితే వర్క్ శారీస్ బాగున్నాయి, ఆర్ఎస్లో కాటన్ శారీస్ బాగున్నాయి. అలా ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి బాగున్నాయి కాబట్టి ఇప్పుడు దాకా మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటాను.
మరి ఇప్పుడు దాకా
అంటే ఎక్కడేం బాగున్నాయి చూసారు కదా. ఇంకా నాకైతే ఓపిక అయిపోయింది. ఎక్కడేం బాగున్నాయి మీరు కూడా షాపింగ్ చేసేయండి.
ఇదిగోండి నా శారీస్. ఇప్పుడే డైలీ వేర్ పర్పస్కి ఇవి వర్క్ టైప్లో తీసుకున్నాను. అలాగే అన్ని ట్రెండీగా వాడే శారీస్ అన్నీ నా దగ్గరకు వచ్చేసినాయి అనమాట. ఇవన్నీ షాపింగ్ మాల్స్లో తీసుకున్నాను, ఇంకెక్కడైనా తీసుకున్నాను అనేది కూడా నెక్స్ట్ కమింగ్ బ్లాగ్స్లో వచ్చేస్తుంది. ఇదండి ఇప్పటికే నా వ్లాగ్ చాలా పెద్ద అయిపోయింది. ఇదండి ఈ రోజు వ్లాగ్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు త్వరగా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే నా ఛానల్ని ఫార్వర్డ్ చేయండి, నా లింక్ని ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తుంటాను. మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాక్సిమం ట్రై చేస్తాను. అన్ని వీడియోస్లో ఏదో ఒక మినిమం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానన్నమాట. సో ఇదండి వ్లాగ్. అందరికీ బాయ్ బాయ్. అన్ని ట్రెండీ శారీస్ అయితే చూసారు కదా, ఎలా ఉంది అనేది కామెంట్.